హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, మళ్ళీ గ్యాస్ సిలిండర్ ధరలు అయితే భారీగా పెరిగాయి. దానికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. డిసెంబర్ నెల ప్రారంభమైంది. కొత్త నెల ప్రారంభమైన క్రమంలో కొన్ని ఆర్థిక పరమైన విషయాల్లో మార్పులు వస్తాయని మనందరికీ తెలిసిందే. చాలా వరకు రూల్స్ అయితే మారుతుంటాయి. ఇక గత మూడు నెలల నుంచి ఎల్పిజి గ్యాస్ సిలిండర్ ధరలను పెంచుతూ వస్తున్న చమురు సంస్థలు ఈ నెల సైతం ధరలపై షాక్ ఇచ్చాయి. వాణిజ్య వినియోగ వంట గ్యాస్ సిలిండర్ ధరలను మళ్లీ పెంచుతున్నట్లు ప్రకటించాయి. ఇక నుండి అంటే డిసెంబర్ ఒకటో తారీఖు నుంచి గ్యాస్ సిలిండర్ ధర అయితే పెరగబోతోంది. ఎంత పెరిగింది ఏంటి అని చూసినట్లయితే పంతొమ్మిది కిలోల వాణిజ్య సిలిండర్ ధర రికార్డు గరిష్టాల వైపు అయితే కొనసాగుతుంది. ఒక్కో సిలిండర్ ధరపై మళ్ళీ పదహారున్నర రూపాయలు అయితే పెంచినట్లు తెలిపాయి. అలాగే అలాగే ఏటీఎఫ్ ధర ఒకటి పాయింట్ నాలుగు ఐదు శాతం పెంచుతున్నట్లు వెల్లడించాయి. ఒకసారి కొత్త రేట్ల వివరాలు తెలుసుకుందాం. ప్రస్తుతం చూస్తే పంతొమ్మిది కిలోల వాణిజ్య సిలిండర్ ధర మళ్లీ పెరగడంతో దేశ రాజధాని ఢిల్లీలో ప్రస్తుతం ఒక్కో సిలిండర్ ధర పద్దెనిమిది వందల పద్దెనిమిది రూపాయలకైతే చేరింది. ఇక రాజధాని ముంబైలో పంతొమ్మిది కిలోల కమర్షియల్ సిలిండర్ ధర పదిహేడు వందల డెబ్బై ఒక్క రూపాయలుగా ఉంది. కోల్కతాలో అయితే ఏకంగా పంతొమ్మిది వందల ఎనభై రూపాయలు అంటే ఇంచుమించు రెండు వేల రూపాయలకు చేరింది. ఇక ధరల పెంపుతో గ్యాస్ వినియోగ వ్యాపారాలపై అదనపు భారం పడనుంది. మరోవైపు ఐదు కిలోల ఫ్రీ ట్రేడ్ ఎల్పిజి సిలిండర్ ధరలను సైతం పెంచే చమురు మార్కెటింగ్ సంస్థలు ఇవాళ నుంచి ఐదు కిలోల సిలిండర్ ధరపై అంటే ఒక్కో దానిపై నాలుగు రూపాయలు అయితే ధరలు పెరగనున్నాయి. గత నెలలో కూడా పంతొమ్మిది కిలోల కమర్షియల్ ఎల్పిజి సిలిండర్ ధరలను పెంచిన సంగతి తెలిసిందే. ఒక్కో సిలిండర్పై అరవై రెండు రూపాయల మేర పెంచారు. ఈ నెల సైతం ధరలు పెంచడంతో వరుసగా ఐదు నెలలు ఐదు నెలల పాటు ధరలు పెంచినట్లయింది. దీంతో ఇప్పుడు రెస్టారెంట్లు, హోటళ్లు, ఎల్పిజి గ్యాస్పై ఆధారపడే వ్యాపారాలపై ప్రతికూల ప్రభావం పడనుంది. దీంతో అన్ని హోటల్స్, ఫుడ్ బయట తయారు చేసే ఫుడ్స్ అన్నీ కూడా ఇప్పుడు ధరలు పెంచే అవకాశాలు ఉన్నాయి. ఇక అంతర్జాతీయ మార్కెట్లో చమురు ధరలు పెరుగుతున్న కారణంగానే దేశీయ దేశీయంగా గ్యాస్ ధరలు పెంచాల్సి వస్తున్నట్లయితే చమురు సంస్థలు అయితే తెలుపుతున్నాయి.